Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి రోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి 16th December నుంచి 31 December వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది అని, అలాగే మీ జాతకం లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు ఇంకా చాలా ఈజీగా అర్థమవుతుంటది. అని గోచరం కనుక చూసుకుంటే కన్యా రాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే నడుస్తుంది కదా అండి. ఎందుకంటే రాశిలో కేతు ఉన్నాడు కదా, దానికన్నా బ్యాడ్ ఇంకేదైనా ఉంటుందని చాలా మంది అంటుంటారు. కాదు, కేతు వల్ల బ్యాడ్ టైం కాదండి. మీ బ్యాడ్ టైం ఎందువల్ల అంటే సాటర్న్ వల్ల బ్యాడ్ టైం నడుస్తుంది. ఎగ్జాంపుల్ తెలుసుకోండి, సాటర్న్ రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉన్నాడు. సాటర్న్ రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉన్నాడు. షష్ఠ స్థానంలో ఉన్న సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ అష్టమ స్థానం పైన పెట్టాడు. థర్డ్ ఆస్పెక్ట్ అష్టమ స్థానం పైన ఉంది. కాబట్టి పాయింట్ ఏంటంటే మీ మైండ్ ఏదైతే ఉందో ఇక్కడ కన్యా రాశి ఇది చాలా ఫాస్ట్గా ఆలోచిస్తుంది. చాలా ఫాస్ట్గా కొన్ని కొన్ని విషయాలు చాలా తొందర కావాలని ఏదైతే ప్రయత్నం ఉందో ప్రయత్నం లోపల లోటు కనిపించలేదు, ప్రయత్నం చాలా బాగా చేస్తున్నారు. కానీ భయంలో కనబడుతుంది. భయం అంటే ఎలాంటి భయం తెలుసా? రిస్క్ తీసుకోవన్నా వద్దా, రిస్క్ తీసుకోవన్నా వద్దా, ఈ ఒక్క విషయం పట్లనే భయం ఎక్కువ ఏర్పడుతుంది. కొన్నిసార్లు కేతు ఏంటంటే రిస్క్ వద్దు, అవసరం లేదు, ఇప్పుడు ఇంతవరకు చాలా మోసపోయాం వద్దు అంటుంటారు. ఇంకో వైపు ఏంటంటే రాహు మిమ్మల్ని చాలా చాలా ఫోర్స్ చేయిస్తుంటారు, తొందరగా తీసుకో చాలా బాగుంటది, రిస్క్ తీసుకున్న తర్వాత దీని నుంచి నీకు చాలా లాభం కలుగుద్ది. కానీ కన్ఫ్యూజన్ వీళ్ళిద్దరిని మిమ్మల్ని చేయట్లేదు, కన్ఫ్యూజన్ వీళ్ళిద్దరు మిమ్మల్ని చేయట్లేదు. కన్ఫ్యూజన్ చేస్తుంది మీ కర్మ, కన్ఫ్యూజన్ చేస్తుంది మన కర్మ. ఎలా అంటారు కర్మ? సాటర్న్ కర్మ కారకుడు షష్ఠ స్థానంలో ఉన్నాడు అండ్ థర్డ్ ఆస్పెక్ట్ అష్టమ స్థానం పైన ఉన్నది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే మనం ఇతపూర్వం చేసిన పనులు కనుక మనం గుర్తించుకున్నట్లయితే ఏది తీసుకున్న నిర్ణయం అంత సక్సెస్ఫుల్గా పరిపూర్ణంగా అయిందైతే లేదు. కాబట్టి ఇప్పుడు కనుక ఏదైనా తప్పుడు దారి కనుక నేను వేసినట్లయితే దీని ప్రభావం ప్రతికూలమైన చాలా ఎక్కువగా ఫ్యూచర్ లోపల ఉండి తీరుతుంది. దానివల్ల తొందరపాటు అస్సలు వద్దని ఇప్పుడు కన్యా రాశికి వాళ్ళకు వాళ్ళు సంతాప అంటే వాళ్ళకు వాళ్ళు తెలుపుకుంటున్నారు. నా అభిప్రాయం కనుక చూసుకునేది ఇప్పుడు ప్రెజెంట్ గమనించండి, ద్వాదశాధిపతి చతుర్థ స్థానంలో ఉండబోతున్నాడు. మీ డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యే వరకు ఈ కన్ఫ్యూజన్ ఇలాగే ఉంటుంది. మీరు నిర్ణయం తీసుకోండి, తీసుకోకపోయండి, కానీ ఈ భయం మిమ్మల్ని వెంటాడుతుంటది. కానీ నా అభిప్రాయం ఏంటంటే తీసుకోవాలని తీసుకోకూడదు అంటే తీసుకోండి, ఒకసారి తీసుకోండి. Why I so tell you? Because మీ రాశాధిపతి కనుక చూసుకుంటే తృతీయ స్థానంలో ఉన్నాడు. ఇన్ని రోజులు వక్రగతిలో ఉన్నాడు. 16th రోజున వక్రగతి నుంచి మారీగతిలో రాబోతున్నాడు. కాబట్టి ఎఫర్ట్ చేయడానికి మర్క్యూరీ మీకు చాలా చాలా సపోర్ట్ ఇవ్వబోతున్నాడు. అండ్ ద్వాదశాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల మానసికంగా లోపల తీసుకోవాలి, చేయాలి చేయాలి ఏదైతే ఉందో అది చాలా గట్టి సంకల్పం ఉన్నది, అది అయి తీరుద్ది. కానీ మీరు చేసే పని లోపల పాజిటివ్ ఆ రిజల్ట్ నెగటివ్ కనుక చూసుకున్నట్లయితే మీ ధనాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు. మీ ధనాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు అని మీ భాగ్యాధిపతి కూడా పంచమ స్థానంలో ఉండడం వల్ల అదృష్ట యోగం కలిసి రావడం వల్ల కన్యారాశి వారికి మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి మీకోసం చాలా అనుకూలంగా ఉంటాయి. మీ శ్రేయస్సుకు తప్పకుండా కలిగి తీరుతాయి, ఇందులో లోటు లేదు. సెకండ్ పాయింట్ గమనించండి, ద్వాదశాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల కన్యారాశి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ మదర్ హెల్త్కి సరిగ్గా ఉండదు. కన్యారాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ మదర్ హెల్త్కి సంబంధించిన విషయాల లోపల ఇబ్బంది తప్పకుండా రాబోయే రోజులు వచ్చి తీరుద్ది. అని ఇంకొక పాయింట్ ఏంటంటే హెల్త్తో పాటు వాళ్ళ బ్రదర్ కావచ్చు, వాళ్ళ సిస్టర్స్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని సమస్యలు ఎక్కువగానే పెరుగుతుంటుంటాయి. దానివల్ల వీళ్ళు చాలా ఎక్కువగా కంగారు పడుతుంటారు కన్యారాశి వారు. నెక్స్ట్ పాయింట్, కన్యారాశి విద్యార్థులకు కనుక చూసుకున్నట్లయితే ఈసారి చాలా బాగుండబోతుంది. గతసారి కన్నా ఈసారి చాలా బాగుంది. అంటే ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కన్యారాశి కనుక మీరు పరిశీలించినట్లయితే కన్యారాశి వారు ఎవరైనా కానివ్వండి, ఎవ్రీ ఇయర్ 15th December నుంచి 14th జనవరి వరకు టైం సరిగ్గా ఉండదని మన అందరికీ తెలిసింది. నేను ప్రతిసారి చెప్తూనే ఉంటుంటా. కానీ ఈసారి కాస్త అనుకూలంగా విద్యార్థులకు ఎందుకు ఉందంటే పంచమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. పంచమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. కానీ ఈ శుక్రుని కనుక చూసుకుంటే పాపకర్తరి స్థితిలోనే ఉన్నాడు. ఒక పక్కన శని, ఇంకో పక్కన రవి ఉన్నాడు. పాపకర్తరి యోగంలో ఉన్నాడు. అంటే ఈ టైం లోపల మాట చాలా చాలా జాగ్రత్తగా చూసుకొని కాపాడుకోండి. ఒకవేళ విద్యార్థులు కనుక మీరు అవి ఉన్నట్లయితే మీ ఇంట్లో వాళ్ళు ఏదైతే చెప్తుంటారో దాన్ని ఎక్కువ మీరు ఫాలో అవ్వండి. సొంతంగా మీరు ఏదైనా చేయడానికి వెళ్ళినట్లయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఈసారి మిమ్మల్ని కాపాడడానికి ఎవరు రారు. లాస్ట్ టైం అయితే చాలా మంది మిమ్మల్ని కాపాడారు, కానీ ఈసారి కాపాడే కేపబిలిటీ అంత ఎవరి దగ్గర అయితే కనిపించట్లేదు. ఎందుకంటే పాయింట్ ఎప్పుడైతే స్త్రీలు పాయింట్ ఎప్పుడైతే క్యారెక్టర్ వచ్చుద్దో అప్పుడు ఎవరు మనల్ని అంత ఆదుకోరు. మిత్రమా గుర్తుంచుకోండి. రాశి నుంచి సప్తమంలో రాహు ఉండడం వల్ల ఈ రాహు ఫిఫ్త్ ఆస్పెక్ట్ చూసుకున్నది ఏకాదశ స్థానం పైన కుజుడు పైన ఉండబోతుంది. ఇది ఆకస్మికంగా ధన ప్రాప్తి కోసం చాలా మంచి యోగం అని చెప్పుకోవచ్చు. అలాగే దాంతో పాటు కనుక చూసుకున్నది ఈ అష్టమాధిపతి కూడా ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఫ్రెండ్స్ని మీరు ఎవరినైతే చాలా ఎక్కువ గట్టి నమ్ముతున్నారో కాస్త ఎవరిని ఎక్కువ నమ్మకండి. కాస్త మీ సీక్రెట్స్ మీరు మెయింటైన్ చేయండి. మీ సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మీరు మెయింటైన్ చేయండి. దాన్ని ఎక్కువ ప్రచారం అస్సలు చేయకండి. అంటే ఫ్రెండ్స్లో కూడా మాకు అంటే ఈ మాట చెప్పకూడదు, చెప్పడానికి నాకు మంచి సరిగ్గా అనిపించలేదు. కానీ కొన్ని కొన్నిసార్లు మనం అనుకునే కొన్ని పనులు జరగాలంటే కొన్ని మనం తప్పకుండా చేయాల్సిందే. కాబట్టి మీ సీక్రెట్స్ మీ దోస్తులతోటి అస్సలు చెప్పుకోకండి. సైలెంట్ మోడ్లో ఉండండి, మీ పని మీరు చేస్తూ ఉండండి. సైలెంట్ మోడ్ మీనింగ్ అదేంటంటే మన పని మనం చేస్తూ ఉండడం. ఇంకొక పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఈ దేవగురు బృహస్పతి భాగ్యస్థానంలో వక్రగతిలో ఉన్నాడు. దీని ఏదైనా ప్రభావం బాగుందా బాగాలేదా అంటే దేవగురు బృహస్పతి కర్మాధిపతి అయి ఉండి సారీ, సప్తమాధిపతి, అదే రకంగా చతుర్థాధిపతి అయి ఉండి దశ భాగ్యస్థానంలో గోచరం చేయడం, ఇది ఒక రకంగా ఓకే అని చెప్పుకోవచ్చు, ఇబ్బంది కాదు. అని ఈ దేవగురు బృహస్పతి మదర్ హెల్త్ ప్రాబ్లం కూడా క్రియేట్ చేస్తుంటాడు. ఇదే దేవగురు బృహస్పతి మదర్ హెల్త్ కూడా కారణం అవుతాడు. ప్రత్యేకంగా మీ మదర్ కనుక హెల్త్ ప్రాబ్లం సంబంధించి ప్రాబ్లం చెప్పాలంటే, ఒకటి ఒంట్లో కొవ్వు ఎక్కువ పెరగడం, రెండోది కాస్త ఎవరికైతే ముందు నుంచి ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం మరీ ఎక్కువ పెరిగిపోవడం, ఇది దేవగురు బృహస్పతి చేయగలుగుతాడు. కానీ మీ జాతక పరంగా గోచరంలో చూసుకున్నట్లయితే ఇక్కడ దేవగురు బృహస్పతి పాజిటివ్ ఏదైనా ఇస్తాడంటే మీ స్పిరిచువల్ కంటెంట్ పెరగబోతుంది. ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల అభివృద్ధి కనబడుతుంది. ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల కాస్త మంచి దారి కూడా కనబడుతుంది. ఒక మంచి వ్యక్తి సహకారంతో పాటు మీరు చేసిన సాధన లోపల సఫలీకృతం అయ్యే అవకాశాలు కూడా కన్యా రాశి వారికి ఇక్కడ కనబడుతుంది. అండ్ ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ శాటర్న్ రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీ డైలీ రొటీన్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ చేయండి, మానేయకండి. మామూలుగా కన్యారాశి వారిది ఒక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైనా చెప్పింది చాలా బాగా అనిపించినట్లయితే ఇది చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకుంటారు. నేను గతంలో ఏదైనా చెప్పింది ఉన్నట్లయితే అది మర్చిపోతుంటారు. అంటే స్వభావం ఆ రకంగా ఉంటుందని కాదు, ఇప్పుడు చెప్పిన మాట చాలా తొందరగా గట్టి పట్టుకుంటుంది. నేను గతంలో చెప్పినవన్నీ వెనకకి వెళ్ళిపోతుంటాయి. ఇది చాలా మందితో జరుగుతుంటే తప్పేం కాదు. ఎందుకంటే ఇది కొన్ని కొన్నిసార్లు ఉండాలి, ఇలాంటి స్వభావం కూడా ఉండాలి. ఎందుకంటే ఈ స్వభావం ఎలాంటి వారిదంటే కొట్లాటలు జరుగుతుంటాయి, గొడవలు జరుగుతుంటాయి. మర్చిపోవడమే చాలా గొప్ప. దాన్ని మనసులో పెట్టుకొని దాన్ని కక్ష తీర్చుకోవడానికి ప్రయత్నించినట్లయితే అది మనకి ఇబ్బంది అవుతుంది. ఈ స్వభావం మంచిదా అంటే నిజంగా మంచిదే, కానీ కొన్ని చోట్ల అంత మంచిది కూడా కాదు. కానీ కన్యారాశి వారికి ఎలా ఉంది ఓవరాల్ కనుక చూసుకున్నైతే 16 to 31 బాగుంది. కాస్త మనసులో ఒక తెలియని భయము, ఒక ఆందోళన, కంగారైతే ఉండి తీరుద్ది. ఇందులో దిగులు పడకండి. ఇంకా మిగతా పనులు ఏవైతే ఉన్నాయో గ్రహాలు ఆటోమేటిక్గా తనకు తను చేస్తున్నాయి. మీ జాతకంలో కనుక ప్రెజెంట్ కేతు మహాదశ లేకపోతే కేతుకి సంబంధించిన ఏదైనా ప్లానెట్ కనుక అంతర్దశ, దశ నడుస్తున్నట్లయితే హెల్త్ చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. వైరల్ ఇన్ఫెక్షన్ కాస్త ఎక్కువ ప్రభావం మీ పట్ల ఉండే అవకాశం కూడా ఉండబోతుంది. కానీ కుటుంబం లోపల ఒక శుభకార్యం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఇక్కడైతే కన్యారాశి వారికి కనబడుతున్నాయి. పరిహారాల వరకు కనుక చూసుకుంటే కన్యారాశి వారు ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదువుకోండి. కుదిరినట్లయితే ప్రతిరోజు ఆవుకి కాస్త గడ్డి వేయండి, ఆవు తినేలా మీ చేతితోటి వేయండి, బాగుంటారు. ఇక మిగతా మీరు ఏవైతే డైలీ చేస్తున్నారో అవి కంటిన్యూ అలాగే చేస్తూ ముందుకెళ్ళండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.